రాజాసాహెబ్ టీజర్ విడుదల సందర్భంగా రాజమండ్రి ప్రభాస్ ఫ్యాన్స్ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన రాజాసాబ్ టీజర్ విడుదల సందర్భంగా రాజమండ్రి ప్రభాస్ fans city president Y Deviprasad ఆధ్వర్యంలో అనుశ్రీ సినిమా థియేటర్ వద్ద ప్రభాస్ ఫ్యాన్స్ అధిక సంఖ్యలో పాల్గొని టీజర్ తిలకించారు. అనంతరం why Deviprasad, Borra Chinni, theatre యాజమాన్యం మేనేజర్ హరిబాబు, మేనేజర్ కాదా రాజేష్ సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. అనంతరం సినిమా డిస్ట్రిబ్యూటర్లకు ప్రభాస్ ఫ్యాన్స్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు రెల్లిపేట నాని, మధు, పవన్, మహేష్, విక్రమ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అలాగే రాజా వచ్చి కన్నప్ప కానీ, రాజాసాబ్ కానీ, సలార్ టూ కానీ అన్నీ కూడా బ్రహ్మాండమైన హిట్లు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము ఏ కార్యక్రమం చేసినా సరే మా జిల్లా ప్రెసిడెంట్ సత్యబాబు గారు మాకు దగ్గరుండి అన్నిటికీ కూడా అవకాశాలు ఇచ్చి ఆయన మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నారు. అలాగే థియేటర్ యాజమాన్యం అనుశ్రీ సత్యనారాయణ గారు.